హాయ్ హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to V S family vlogs అండి. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం అయితే మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఆల్మోస్ట్ మా సబ్స్క్రైబర్స్ అందరూ ఆల్రెడీ ఎంకరేజ్ చేస్తూ మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారండి. సో ఇంకా ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ఈరోజు పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారనమాట. వాళ్ళు వచ్చేసరికి నేను బాదం పాలు అనేది రెడీ చేద్దామనేసి నేనైతే ఇప్పుడు బాదం పాలు అనేది రెడీ చేస్తున్నానండి. ఇవి గేదె పాలండి. అత్తయ్య వాళ్ళు నిన్న వచ్చారు కదండి, వచ్చేటప్పుడు పాలు తీసుకొని వచ్చారనమాట. సో ఈ నేను లీటర్ పాల లీటర్ పాలు అనమాట. ఇవి అంటే నీళ్ళు అసలు మేమేం కలపలేదు కదండి, చిక్కడ పాలు కదండి. అంటే ఈ ముప్పావు లీటర్ ఉంటాయి అన్నట్టు ఇంకా పావు లీటర్ మందం వాటర్ అనేది యాడ్ చేసేసుకుని వీటిని అర లీటర్ వచ్చే వరకు మరగబెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే నేనైతే మొత్తానికి అయితే పాలు తీసేసుకుంటున్నాను. సో ఇందులో నేనైతే మా ఈ గేదె పాలు అచ్చమైన గేదె పాలు కాబట్టి నేనైతే కొన్ని అయితే వాటర్ అనేవి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో చూసారు కదండి, కొన్ని యాడ్ చేసుకున్నాను. సో వీటిని స్టవ్ మీద పెట్టేసేసి స్టవ్ ఆన్ చేసేసి ఇప్పుడు ఈ లీటర్ పాలు అర లీటర్ అంతా వచ్చే వరకు మరగబెట్టుకుంటూ ఉండాలన్నమాట. నేనైతే కొన్ని ఉంచుకున్నానండి, ఎందుకనంటే ఈ పచ్చిపాలు అవసరం ఉంటుందండి. అవి ఎందుకో మీకు తర్వాత వీడియోలో కంటిన్యూషన్ వీడియోలో చెప్తాను అనమాట. ఇప్పటి వరకు అయితే నేనైతే లీటర్ పాలు అయితే తీసుకున్నాను, కొన్ని ఒక గ్లాసుల మందం ఉంచుకున్నాను అనమాట. పచ్చిపాలు ఇట్లా కొన్ని మిగిల్చుకోవాలన్నమాట, అందుకే నేను అవి పక్కన పెట్టేశాను. ఇంట్లో ప్రస్తుతానికైతే బాదం పప్పు జీడిపప్పు ఉందండి, పిస్తా లేదు. అవి కూడా వేసుకుంటే మంచిదనమాట. అంటే బయట కొనుక్కొని తాగే బదులు ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి స్నాక్స్ కూడా యూజ్ అవుతుంది అనమాట. చాలామంది పిల్లలు పాలు తాగరు అనమాట. పాలు తాగని పిల్లలు కూడా ఇలా ఇలా తయారు చేసి పెట్టవచ్చు అనమాట పిల్లలకి. వీటిని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, బాగుంటుంది.
సన్నగా.
ఇది రానే రావట్లేదు. ఇలా సన్నగా కట్ చేసుకోండి, చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. ఎంత చిన్న కట్ చేసుకుంటే మనకి అంత వాటర్లో అంటే ఆ బాదం పాలల్లో కొంచెం తాగేటప్పుడు మనకి ఆ పలుకులు తగిలి ఇంకా చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. అందుకే చిన్న చిన్న పలుకులు ఎంత చిన్న కట్ చేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది అనమాట.
అంటే మీరు ఇంట్లో ఉంటే ఇంకా మరిన్ని యాడ్ చేసుకోవచ్చు అండి. నాకు ఇన్నే ఉన్నాయి కాబట్టేసి నేను కొన్నే తీసుకున్నాను అనమాట.
ఫోటో
పాలైతే పొంగటానికి వస్తున్నాయి అనమాట. చూసారు కదండి, పాలైతే పొంగటానికి వచ్చాయన్నమాట. ఇట్లా పాలు పొంగకుండా ఉండాలంటే ఆల్రెడీ నేను ఈ చిక్క ఆల్రెడీ చెప్పేశాను అనమాట. ఇట్లా సిమ్లో పెట్టేసేసి మనం ఏ పని చేసుకున్నా కూడా అవి కాగిపోతాయి అనమాట. పాలని పొయ్యి మీద పెట్టేసి మర్చిపోతూ ఉంటారు, అంటే పొంగుతే ఏమోననేసి అక్కడే నిలబడతారు. అలా కాకుండా ఇట్లా గంట పెట్టేసి సిమ్లో పెట్టేసి మన పనులు మనం చేసుకుంటే పాలు కూడా మంచిగా కాగుతాయి అనమాట. మేగడ కూడా బాగా వస్తుంది అనమాట తోడేసుకున్నప్పుడు. మొత్తానికైతే జీడిపప్పు బాదం పప్పు అయితే కట్ చేసుకున్నాను అనమాట పలుకులు. ఆల్మోస్ట్ చాలా వరకు మరిగిపోయాయండి, ఇంకా మరగాలన్నమాట. అవి ఇంకా పావు వంతు వరకు మరగాలన్నమాట. అప్పుడే మనకి ఆ బాదం పాల ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట. ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఎందుకనంటే మనకి మరిగిన దాన్ని బట్టి ఆ చిక్కదనం వస్తుంది అనమాట. జస్ట్ ఇలా మరిన్ని కావాలని చెప్పేసి ఎమ్మటే బంద్ చేస్తే మనకి ఆ ఫ్లేవర్ అనేది ఆ ఫ్లేవర్ అనేది రాదండి. ఎందుకనంటే చిక్కబడదు అనమాట. వాటర్ వాటర్ ఉంటుంది. మంచిగా మనకు చిక్కగా రావాలని అంటే పాలు ఎంత మరిగితే అంత చిక్కగా వస్తాయి అనమాట బాదం పాలు. హాయ్ అండి, మీ అందరి కోసం ఒక అద్భుతమైన చిట్కా అనమాట. సో చాలామందికి ఇలా కాళ్ళు పగులుతుండ పగులుతూ ఉంటాయి కదండి. మా వారికి అయితే చూడండి ఇలా మొత్తం పగిలేసాయి అనమాట. ఇప్పుడు మ్యాక్సిమం ఇదంతా పగిలేసి ఇప్పుడు చాలా వరకు తగ్గిందండి. ఇలా చాలామందికి కాళ్ళ పగుళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తారనంటే అంటే ఆ క్రీమ్లు ఈ క్రీములు చాలామంది వాడుతుంటారు. అలా కాకుండా ఇంట్లో ఉన్న దాంతోనే ఇలా కాళ్ళ పగుళ్ళు అనేది నయం చేసుకోవచ్చు. అదేం లేదండి, మన ఇంట్లో కొబ్బరి నూనె వాడతాం కదండి, ఇదే ఇలా అరచేతిలో వేసేసుకొని దానికి మర్దన చేయాలన్నమాట. అట్లా చా ఒక టూ ఒక వన్ టూ మినిట్స్ ఒకలా అలా రుద్దుకుంటూ ఉండాలన్నమాట. మర్దన చేసేయాలి. చాలామంది ఏం చేస్తారంటే సిమెంట్ పనులకు వెళ్తారు కదండి. సిమెంట్ పనులకు వెళ్ళినప్పుడు కూడా ఆ సిమెంట్ పడక బొక్కలు పడతాయి కదా చాలామంది.
ఉమ్, చాలా మందికి అంతే
బొక్కలు పడినప్పుడు కూడా చాలామంది ఇంటికి వచ్చిన తర్వాత కొబ్బరి నూనె రాసుకుంటారండి. అంటే కొబ్బరి నూనె అంత పవర్ఫుల్గా పనిచేసిద్ది అనమాట. సో ఇవి ఇది మీరు మీకు తెలియదండి, ఇది వేడికి కూడా చాలా బాగా పనిచేసిద్ది అనమాట. చల్లదనాన్ని ఇస్తుంది అనమాట. ఇలా రోజు రాసుకోవడం వల్ల ఆ కాళ్ళ పగుళ్ళు అనేవి తగ్గుతాయండి. మళ్ళీ నేను ఇది ఇంకా కావాలని అంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఇంకో వీక్ వీక్ ఆగిన తర్వాత మీకు సేమ్ చూపిస్తానండి, తగ్గుతాయో తగ్గవో. మేమైతే క్రీమ్స్ అయితే వాడమండి.
రోజు డైలీ నైట్ రాసుకొని పడుకోవాలి.
ఓన్లీ నైట్ డే టైం రాయకూడదండి. ఓన్లీ మనం స్నానం చేసిన తర్వాత మంచిగా పడుకుంటాం కదండి, నైట్ టైం ఓన్లీ ఇలా ఒక టూ మినిట్స్ మర్దన చేసేసుకొని ఇలా వదిలేయండి అనమాట. ఓన్లీ నైట్ టైమే రాసుకోవాలన్నమాట. ఇలా దీనివల్ల కాళ్ళ పగుళ్ళు అనేవి తగ్గుతాయి అనమాట. ఒకసారి ఎందుకైనా మంచిది మీరు కూడా ట్రై చేసి చూడండి. మాకైతే చాలా బాగా పనిచేసింది ఈ చిట్కా అయితే.
ఈ దెబ్బ తగిలినప్పుడు
ఇది కూడా ఈ మధ్య దెబ్బ తగిలిందండి. సో చూడండి, టీటీ టీటీ ఆల్రెడీ వేయించుకోలేదు, ఆల్రెడీ ఇంతకుముందు అప్లోడ్ చేసిన వీడియోలో ఉంటుంది అనమాట.
వీడియో ఆల్రెడీ పాత వీడియోలో ఉంటుంది. బెల్లం
బెల్లపు కాడ అనేది యూజ్ చేశారనమాట.
చిన్న చామంతి పూలు ఎక్కువ ఉంటుంది చెట్టు.
దానివల్ల తగ్గిపోయిందనమాట అది. చాలామంది కాళ్ళ పగుళ్ళు ఎందుకు వస్తాయి అనుకుంటారు, వేడి వల్ల వస్తాయండి చా కాళ్ళ పగుళ్ళు అనేవి. చాలా వరకు అయితే మజ్జిగ తాగండి దయచేసి. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా ఒక గ్లాసు డైలీ ఒక గ్లాసు మజ్జిగ అనేది తీసుకోండి దయచేసి.
సమ్మర్ సమ్మర్లో బాగా మజ్జిగ తాగి
ఎందుకనంటే అలా మజ్జిగ తాగడం వల్ల నీరసం అనేది ఉండదనమాట. ఇలా కాళ్ళ పగుళ్ళు అనేవి ఏవి ఉండదనమాట. సో అందుకే ప్రతి ఒక్కళ్ళు ఈ సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి దయచేసి ఒక రోజుకు ఒక గ్లాస్ మజ్జిగ అనేది తీసుకుంటే దానివల్ల బాడీ బాడీ కానీ నెక్స్ట్ ఇలాంటి కాళ్ళ పగుళ్ళు కానీ అలాంటివన్నీ ఏమి రాకుండా ఉంటాయండి. వేడి అనేది కూడా మన శరీరం నుండి తొందరగా లాగేసిద్ది అనమాట మజ్జిగ. So thank you so much అండి. చాలా వరకు ఇంకిపోయాయి అనమాట. అంటే నేను ఆల్రెడీ ఇక్కడ వరకు తీసుకున్నాను, ఆల్రెడీ హాఫ్ బాయిల్ అయ్యాయి అనమాట. ఆ వీడియో తీయకముందండి నేనేం చేశానంటే, నేను బాదం పప్పు ఉంటుంది కదండి, బాదం బాదం అనేసి జీడిపప్పుని మంచిగా మందంపాటి కళాయి పెట్టేసి చిన్న కళాయి పెట్టేసి ఏం చేశాను అనమాట, కొన్ని బాదం జీడిపప్పు ఈ రెండు కలిసేసి కొంచెం గోరువెచ్చగా, అంటే ఆ పచ్చి స్మెల్ ఉంటుంది కదండి బాదం పలుకుల్లో, ఆ పచ్చి స్మెల్ పోయే అంతవరకు వేయించానండి. కావాలంటే మీరు పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే ప్రస్తుతానికి లేదు కాబట్టి నేను బాదం పలుకులు అనేసి జీడిపప్పుని గోరువెచ్చగా వేయించేసి ఇలా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. కొన్నేమో నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవి లాస్ట్లో యాడ్ చేయడానికి ఇవైతే కొన్ని కట్ చేసి పెట్టుకున్నాను, మిగతా మొత్తాన్ని పొడి చేసుకున్నాను అనమాట. ఇవైతే పాలైతే బాగా మరిగేసేయండి. సో ఇప్పుడైతే మనం ఒక కప్పు చక్కెర అనేది యాడ్ చేసుకున్నాను అనమాట. అంటే పిల్లలకు కాబట్టి నేనైతే తక్కువనే యాడ్ చేస్తున్నాను, సరిపోయిద్దండి. మా పిల్లలకైతే తక్కువే తాగుతారు. ఒకవేళ మీరు చక్కెర అనేసి అనుకుంటే దీని బదులు బ్రౌన్ షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో దీనివల్ల బాదం పాలు తాగడం వల్ల పిల్లలకి జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుందనమాట. సో ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకున్నాం కదండి.
ఇది మొత్తం కొంచెం చక్కెర అనేది కరిగిపోవాలన్నమాట. అందుకే బాదం పాలు తయారు చేసుకునేటప్పుడు మందంపాటి గిన్నె పెట్టుకోవాలండి. ఎందుకనంటే ఇలా కొంచెం అడగంటకోకుండా ఉంటుంది, ఇలా తిప్పుకుంటూనే ఉండాలన్నమాట. కొంచెం యాలకులను యాలకులను కూడా యాలకులను కూడా తీసేసి వేస్తున్నాను అనమాట. యాలకులను కూడా మీరు కావాలంటే ఈ మిక్సీ పట్టారు కదండి బాదం అను జీడిపప్పు, కావాలనంటే ఇందులోనే ఇప్పుడు నేను షుగర్ పాలల్లో వేసా కదా, మీకు కావాలనంటే బాదం పప్పు జీడిపప్పుతో పాటు యాలకులు కొన్ని షుగర్ కూడా ఇందులో వేసేసి మిక్సీ పెట్టుకోండి. వీటితో పాటు కావాలని అంటే మిల్క్ పౌడర్ ఉంటుంది కదండి, అదే పాల పొడి ఒక స్పూన్ ఉంటేనే, అది లేకపోయినా పర్లేదు, ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి, ఇంకా ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే మొత్తానికైతే ఇవి కాగేసాయి అనమాట. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పొడిని యాడ్ చేసుకుందాం అనమాట. ఈ పొడి మనకైతే సిక్స్ మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది అనమాట. ఇలా పొడి చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకుంటే పిల్లలకి ఇట్లా పాలు వేడి చేసేసి ఈ పొడిని డైరెక్ట్గా కలిపేసి కొంచెం జీడిపప్పు బాదం పప్పు ఇలా కట్ చేసుకొని పెట్టుకుంటే జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్లో పాలు వేడవడమే కాక మనకు కావాల్సింది ఈ పొడి అనేది లేట్ అవుతుంది అనమాట. నేను ఒకసారి మళ్ళీ ఒకసారి చూపిస్తాను ఈ పొడి ఎలా పట్టాలి ఎలా చేయాలి అనేసి మొత్తం ఒకసారి వీడియో తీసి చూపిస్తాను. ప్రస్తుతానికి నాకు కుదరలేదు కాబట్టి నేను ఆల్రెడీ పొడి ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఈ పొడి అనేది ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాం అనమాట. చూసారు కదండి, నేనైతే కొంచెం ఉంచుకుంటున్నాను అనమాట. ఇది నేను ఒక డబ్బాలో అనేది స్టోర్ చేసుకుంటాను అనమాట, సరిపోతుంది నాకైతే. సో దగ్గరికి రండి, చూడండి ఈ పౌడర్ కలపంగానే పాలు అనేవి చిక్కబడ్డాయి అనమాట. చూడండి,
బాదం పాలు.
ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేశాను అనమాట. చాలామంది అంటే బాగా కూల్ తాగే వాళ్ళు ఏం చేస్తారంటే ఇది పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తాగితే సేమ్ అచ్చం మనం బయట దొరుకుతాయి కదండి బాదం పాలు, అలాగే ఉంటాయి అనమాట. కాకపోతే అవైనా హెల్త్కి మంచిది కాదు, కానీ ఇదైతే హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే మన ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి బాదం జీడిపప్పు పిల్లలకు కూడా జ్ఞాపక శక్తి అనేది మెరుగుపరుస్తుంది అనమాట. చాలామంది పిల్లలు పాలు తాగక మారం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మార్నింగ్ ఒక గ్లాసు బాదం పాలు, నైట్ పడుకునే ముందు ఒక గ్లాస్ బాదం పాలు అనేది పిల్లలకి తాపించడం వల్ల వాళ్ళ మెదడు కూడా చాలా చురుకుగా పనిచేస్తుంది అనమాట. సో మా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కాబట్టి ఇవైతే నేనైతే వాళ్ళు వచ్చేసరికి ఇంకా టైం పడుతుంది కాబట్టి నేనైతే ఇవి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి లైట్గా గోరువెచ్చగా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచుతాను అనమాట. వాళ్ళకి స్నానం చేసి పడుకునే ముందు అయితేనే నేను తాపిస్తాను అనమాట.
చాలామంది ఇప్పుడు మనం బయట బాదం పాలు అమ్ముతారు కదండి, వాళ్ళు బాదం పాలు నిల్వ ఉండడానికి ఒక కెమికల్ అనేది కలుపుతారనమాట. సో మనం అలా కాకోకుండా మనం అచ్చమైన మనం గేదె పాలు కదండి, ఇది పిల్లలకి ఇందులో అనారోగ్యకరమైనవి ఏమీ లేవన్నమాట. మొత్తం హెల్దీ హెల్దీయే కాబట్టి మనం కూడా ఖచ్చితంగా డైలీ వారానికి ఒకసారైనా తయారు చేసుకుని ఇంట్లో రెడీ చేసుకొని ప్రిపేర్ చేసుకొని తాగొచ్చు అనమాట. సో ఎంతో టేస్టీ టేస్టీ బాదం పాలు అనేవి రెడీ అయిపోయినాయండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఇప్పుడు నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. కాకపోతే ఇప్పుడు టైం లేదు కాబట్టి మీకు చూపించాలని చెప్పేసి నేనైతే గో గోరువెచ్చగా తాగే వాళ్ళు కూడా తాగొచ్చు అనమాట. అంటే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ లేని వాళ్ళు కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ఏం చేస్తారని అంటే మొత్తం చల్లారిన తర్వాత తాగేసేయండి, అలా అయినా పర్లేదు. చాలామందికి కూల్కి అలవాటు పడ్డారు కాబట్టి నేనైతే ఇప్పుడైతే వీటినైతే చల్లారినాయి అనమాట. సో పైన మంచిగా ఫ్లేవర్ కోసం బాదం పప్పు, జీడిపప్పు. చిన్నప్పటి నుంచి గేదె పాలు అసలు తాగపోయేదాన్ని. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా అసలుకి నేను పాలు తాగపోయేదాన్ని. కాకపోతే అప్పుడు ఇట్లా అన్నీ తెలియదు కదా. ఇప్పుడంటే అన్నీ ప్రతి ఒక్కటి వస్తున్నాయి కాబట్టి అన్నీ తయారు చేసుకుంటున్నాం, కానీ అప్పుడు ఏం తెలియదు కదా మనకి. సో భలే ఉన్నాయండి అసలు. ఎంత నేను ఇంకా కూల్ కూడా తాగట్లేదు, ఓన్లీ ఇంకా లైట్గా చల్లారిన తర్వాత గోరువెచ్చగా తాగుతున్నాను అనమాట. చాలా చాలా టేస్ట్ ఉన్నాయండి. నిజంగా బాదం పాలు తయారు చేసుకోవడం ఎంత ఈజీని అనుకుంటారు. ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది. ఆ పలుకులు బాగున్నాయి. ఇప్పుడు నేను తయారు చేసిన బాదం పాలు తాగి మా వారు ఏమంటారో చూద్దాం.
చాలా సూపర్ ఉన్నాయండి బాదం పాలు. సో మన ఇంట్లోనే మనం తయారు చేసుకున్నాం కాబట్టి చాలా టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా మీ పిల్లగాళ్ళకి కానీ మీరు కానీ అందరు తాగొచ్చు. సో గేదె పాలు స్వచ్ఛంగా ఉన్నాయి, బాగుంది, చాలా టేస్ట్గా ఉంది,
అంటే ఇవి మన గేదె పాలు కాబట్టి ఇంకా చాలా టేస్ట్ టేస్ట్ ఉన్నాయి. ఇంకా మా వారైతే ఇంకా చల్లటి అస్సలు తాగరండి. ఇంకా కూల్ వాటర్ తాగేది నేను ఒక్కదాన్ని అనమాట. సో ఇంకా ఆయనకి గోరెచ్చగా ఉన్నాయి కాబట్టి ఇంకా చాలా ఇష్టం అనమాట.
Super.
Thank you so much అండి. ఇప్పుడే కనుక మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.
సో మీరు కూడా ఇంట్లో ఇలా బాదం పాలు ప్రిపేర్ చేసుకొని తాగండి. నాకు ఎలా ఉందో కామెంట్లో చెప్పండి అనమాట. చాలామందికి బాదం పాలు తాగటమే కానీ, అంటే బయటకు వెళ్ళి తాగటమే కానీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోరు. సో మనకి దొరికే ఇంగ్రీడియంట్స్తోనే ఇంట్లోనే మంచిగా చేసుకోవచ్చు. పల్లెటూరులో ఉండేవాళ్ళు చాలామందికి గేదె పాలు అనేవి దొరుకుతాయి కాబట్టి జస్ట్ బాదం, జీడిపప్పు, ఇవి యాలకులు ఉంటే సరిపోతుందండి, ఏం అవసరం లేదు. సో ఒక్కసారి ఖచ్చితంగా మీరు ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా చెప్తారనమాట. సేమ్ బాదం పాలు ఇలా కూడా చిన్న ఇంత సింపుల్గా బాదం పాలు ప్రిపేర్ చేసుకోవడం అని అంటారు. మనకి ఇంత గ్లాస్ ఇస్తారు, ట్వంటీ రూపీస్ ఫార్టీ రూపీస్ తీసుకుంటారనమాట. ఇంత టేస్ట్ కూడా ఉండవు అనమాట. సో మీరు కూడా ఇంట్లో ఇలాగే ప్రిపేర్ చేసుకొని తాగండి, నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా మా ఛానల్ని విఎస్ ఫ్యామిలీ వ్లాగ్స్ చూస్తున్న వాళ్ళైతే ఇప్పుడే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి.